ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఎవరంటే టక్కున సల్మాన్ ఖాన్ అని చెప్పుకొస్తారు. అయితే సల్లూభాయ్ ఇక జీవితంలో పెళ్లి చేసుకోనంటూ క్లారిటీ ఇవ్వడంతో పెళ్లి చేసుకునే హీరోల లెక్కలో నుంచి ఆయన ఎలిమినేట్ చేసేశారు. ఇక సల్లూభాయ్ తర్వాత మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అంటే టక్కున ప్రభాస్ అని చెప్పుకొస్తారు. ఆ ఏడాది, ఈ ఏడాది, వచ్చే ఏడాది ప్రభాస్ పెళ్లి అంటూ చెప్పుకోవడమే కానీ ఆ పెళ్లి గురించి మాత్రం ఒక క్లారిటీ రావడం లేదు. కృష్ణంరాజు బతికి ఉన్నంత కాలం కొడుకు పెళ్లి చేయాలని ఎన్నో కలలు కన్నారు. కానీ ఆ కలలు నెరవేరకుండానే మరణించాడు. ఇక ఇప్పుడు ఆ బాధ్యతను కృష్ణంరాజు భార్య Shyamala Devi తీసుకున్నారు. ప్రభాస్ పెద్దమ్మగా ఆమెకంటూ ఇండస్ట్రీలో ఒక గుర్తింపు ఉంది. ప్రభాస్ పెళ్లి గురించి అంత క్లారిటీ ఉన్న ఏకైక వ్యక్తి ఎవరు అంటే అది Shyamala Devi మాత్రమే. ఆమె ఎప్పుడు మీడియా ముందుకు కనిపించినా అందరూ అడిగే ప్రశ్న ప్రభాస్ పెళ్లి ఎప్పుడు అని. ఆమెను కూడా ఎప్పుడూ ఆ ప్రశ్నను దాటివేయకుండా ఏం జరుగుతుందో అదే చెబుతుంది. తాజాగా Shyamala Devi Draksharama Bhimeswara స్వామి సన్నిధి దర్శించుకుంది. అక్కడ దర్శనం అనంతరం మీడియాతో మాట్లాడిన ఆమె ప్రభాస్ పెళ్లి గురించి క్లారిటీ ఇచ్చింది. పూజలు చేయడానికి ప్రత్యేకమైన కారణాలు లేవు. ఆయనకు భక్తితో నమస్కరిస్తే మనకేం కావాలో ఆయనే చేస్తాడు. మనస్ఫూర్తిగా ఆ తండ్రికి దండం పెట్టుకున్నాను. ప్రభాస్ పెళ్లి గురించే అందరూ అడుగుతున్నారు. తప్పకుండా బాబుకు పెళ్లి చేయాలని చూస్తున్నాం. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. భగవంతుడి ఆజ్ఞ కోసం ఎదురుచూస్తున్నాం. ఆయన ఏ రోజు అనుకుంటే ఆ రోజే జరుగుతుంది. తప్పకుండా ఆ శుభవార్త సమయం వస్తుంది. పైగా మాకు ఆడపిల్లలు ఉన్నారు. వారికి కూడా మంచి సంబంధాలు వస్తాయని అనుకుంటున్నాం. ప్రభాస్కు ఇండస్ట్రీలో అమ్మాయా లేక బంధువులమ్మాయా అనేది తెలియదు కానీ పెళ్లి మాత్రం జరుగుతుంది అని చెప్పుకొచ్చింది Shyamala Devi.